Pithapuram Janasena సభలో ఒక యువకుడు గోదావరి యాసలో చేసిన సెటైర్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. నాగబాబు, బాలినేని స్పీచ్లపై సెటరికల్ కామెంట్లు, టీడీపీని నిలబెట్టింది నేనే అన్న పవన్ కళ్యాణ్ కు కౌంటర్, గో బ్యాక్ హిందీ అని పోస్టు పెట్టిన పవన్ కళ్యాణ్ ఇప్పుడు ప్రశంసలు కురిపించడంపై విమర్శలు. దేశం కోసం చస్తా అంటున్న పవన్ టీడీపీ కోసమే చనిపోయేలా ఉన్నావంటూ సెటైర్లు వేశాడు. ఈ సెటైర్లు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. చాలా మంది యువకుడి సెటైర్లను సమర్థించారు. కొందరు మాత్రం యువకుడి సెటైర్లను విమర్శించారు. ఈ సెటైర్లు జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ఆగ్రహం తెప్పించాయి. ఈ సెటైర్లపై జనసేన పార్టీ నాయకులు ఇంకా స్పందించలేదు.
అందరూ నమస్కారం అండి. నేనండి ఎన్నికల ముందు అనాలి నా గెలుపు మీ చేతిలో ఉంది అని, గెలిచాక అనాలి నువ్వెవడరా పక్కబో అని టీవీ నుండి అనంతపురం అబ్బాస్ అలీని మాట్లాడుతున్నా అండి. ఇక తాగి తూగేందుకు మా సందు చివరుంది పులకేసి వైన్స్, చెప్తా ఇనుకోండి ఈనాటి పిఠాపురం హెడ్ లైన్స్.
అరే బాబా అంటుడు బే.
ఇక దేవుడంతటోడే తల్లిని కష్టపెట్టకుండా పుట్టలేదని రాసుంది పురాణాల్లో. ఇక స్నేక్ బాబు నిన్న నువ్వు చెప్పిన సొల్లి నాకు ఉప్పొంగుతుంది హాస్యం మా నర నరాల్లో. ఇక ఒకడంటాడు తనకు రాజకీయ భిక్ష పెట్టింది వైఎస్ఆర్ గారు అని, ఇక పార్టీ మారి పనిచేసేది మాత్రం పాలేరుతో మరి. ఇక ఆనాడు గో బ్యాక్ హిందీ అంటూ పబ్లిక్ గా పోస్టులెట్టారు. ఈనాడు అదే హిందీ భాషపై పబ్లిక్ మీటింగ్ లో ప్రశంసలు కురిపిస్తున్నారు. ఇక పన్నెండేళ్ల నాడు ప్రజల తరపున ప్రశ్నించేందుకు పార్టీ పెట్టా అని చెప్పావు. ఇక ప్రతి పార్టీ మీటింగ్ లో నీ అవసరాలకు తగ్గట్టు మాటలు మార్చి ఆ ప్రజల మనసులో అర్థం కాని ప్రశ్నలా మిగిలావు. ఇక భారతదేశం కోసం చనిపోవటానికైనా నువ్వు అంటున్నావు సిద్ధం. ఇక బయట ఉన్న టాకును బట్టి తెలుగుదేశం కోసం పనిచేయడానికే నువ్వు పుట్టావు అంటున్నారు, అదే విచిత్రం. ఇక గతంలో పొత్తు లేకుండా పోటీ చేసిన నియోజకవర్గాల్లో డిపాజిట్ల గల్లంతు. ఇక నలభై ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీని నేనే నిలబెట్టానే నీ మాట వింటే పచ్చ నాయకులకు వస్తుంది వాంతు. ఇక నిలకడలేని నువ్వు మాట్లాడే మాటలకి లేవు హద్దు. ప్రజల్లారా తస్మాత్ జాగ్రత్త, ఆ మాటల్ని నమ్మి మళ్ళీ మళ్ళీ మోసపోవద్దు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.